Good evening everyone. నేను మీ sunitha sweet Garden life అండి. ఏంటంటే ఈరోజు అప్డేట్ ఇవి చిక్కుడు విత్తనాలు, పందిరి చిక్కుళ్ళు అండ్ తోటకూర విత్తనాలు. ఓకేనా? ఈ తోటకూర విత్తనాలు, ఇవి పందిరి చిక్కుళ్ళు. ఇవి వర్షాలు వస్తాయి కదా, కొంచెం వేద్దామని పైకి తీసుకొచ్చాను. కొంచెం వేద్దాం, అన్నిట్లో కొంచెం కొంచెం వేస్తే తోటకూర మనకి వస్తుంది కదా, వస్తే చాలు. చాలా వస్తుందండి. ఇంతకుముందు కూడా వేసాను నేను చాలా తోటకూర, చుక్కకూర, ఇంకా మెంతికూర అన్నీ వచ్చినాయి. ప్రస్తుతానికి మనకి కుండీలు అంటే ఖాళీగా ఏం లేవు. ఎందులో ఖాళీ ఉంటే అందులో అలా వేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. చక్కగా వస్తాయి. ఇందులో ఒక రెండు విత్తనాలు వస్తాయి. ఓకేనా? ఎందులో ఖాళీలు ఉంటే అందులో వేసేస్తున్నాను. ఇది ఇందులో చింత చిగురు పిక్కలు వేసాను వచ్చి చింత చిగురు తెంపి మనం పప్పులో వాటిలో వేసుకోవచ్చు, బాగుంటుంది కదా. అది ఇందులో బీరపాదులు కూడా పెట్టానండి, చూసారు కదా, చక్కగా వస్తుంది. దీనికి ఏదన్నా మంచిగా సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, అవ్వట్లేదు. కంపల్సరీ ఇస్తాను. ఓకేనా? చిక్కుడు విత్తనాలు ఈ క్రాటన్ కిందన ఉండేది బాల్కనీలో తీసుకొచ్చి పైన పెట్టాను. ఇందులో ఒక క్రీపర్ వేసానండి, వస్తుందో లేదో తెలియదు కానీ మాత్రం పెట్టడం జరిగింది. చూస్తాను.
వస్తుంది రాదా? పచ్చి ఉన్నట్టుంది, కొత్త వేరైతే ఏం లేదు. సరే నాటేద్దాం. ఓకే ఓకే, అంతా కోకోబిట్టే. అంతా కోకోబిట్టే. ఇవి 10 గింజలు ఉన్నాయి. 10 గింజలు కూడా చుట్టూ వేసేస్తాను ఇలా. 1 2 3 వచ్చేస్తాయండి. 4 5 6 7 8 ఓ 9 ఉన్నాయండి. 10 లేదు, 9 ఉన్నాయి. ఇప్పుడు వేసాం కదా, చాలు. ఇంకా ఇందులో చెట్టు మళ్ళీ తోటకూర విత్తనాలు వచ్చేస్తున్నాయి. సరే చూద్దాం, కొంచెం పక్కన పెడదాం. ఆశకి అందలేదు, పక్కన పైకని తెలుస్తుంది. తోటకూర సీడ్స్. ఓకే, విత్తనాలు చూడండి ఎంత మిగిలే వస్తాయి ఇందులో. ఓకే, గోంగూర విత్తనాలు కూడా ఉన్నాయి. గోంగూర విత్తనాలు అవి ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. వేరే కంటైనర్ ఉంది, అందులో వేస్తాను. మట్టి తెచ్చే మార్గం లేదు. మట్టి తెచ్చుకోవాలి, కోకోపిట్ తెచ్చుకోవాలి. ఓకేనా? ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Okay, bye, see you again.